Chittoor parliament పరిధిలోని ముస్లిం సోదరి సోదరిమణులకు నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, ఇందు మూలకంగా నేను మీకు తెలియజేసేది ఏంటంటే, ఆనాడు దివంగత ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ముస్లిమ్స్ కోసం ప్రవేశపెట్టిన నాలుగు పర్సెంట్ రిజర్వేషన్లు ఇప్పటి వరకు కంటిన్యూ చేస్తున్నాము. ఇక ముందు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఖచ్చితంగా వాటిని కంటిన్యూ చేసి ముస్లింల హక్కులు అన్ని విధాలుగా ఆదుకునేదానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సహ సహకరిస్తుందని, అందుకు నేను ముందు ఉంటాననేసి పార్లమెంటులో ముస్లింలకు సంబంధించిన బిల్లులన్నిటి కూడా మీకు ఏకపక్షంగా ముస్లిం సోదరులకు అందరికీ సపోర్ట్ చేస్తామని, అంతేకాకుండా ఎన్ఆర్సీ సిఏఎన్ బిల్లులకు మేము పూర్తిగా వ్యతిరేకం తెలియజేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాము. ఇదివరలో కూడా పార్లమెంట్లో మేము ఎప్పుడు కూడా వాటికి సపోర్ట్ చేయలేదు. ఇక ముందు ముందు కూడా ముస్లిం సోదరుల హక్కులను కాపాడేదానికి వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్రంలో అన్ని విధాల ముందుండేదే కాకుండా పోరాడి ముస్లిం సోదరుల హక్కులను మేము పరిరక్షించడంలో పరిరక్షించడంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ముందుందని నేను ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నాను చిత్తూరు పార్లమెంట్ సెగ్మెంట్లో. ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసేదేమంట, ఇక్కడ స్థానికంగా విజయానంద రెడ్డి ఎమ్మెల్యేగాను, రెడ్డప్ప నేను ఆ ఎంపీగాను కంటెస్ట్ చేస్తున్నాం కాబట్టి మా ఇద్దరిది కూడా గుర్తు నాలుగు, మా నెంబర్ సీరియల్ నెంబర్ నాలుగు. మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తు పైన ఓటేసి నాలుగో నెంబర్ నొక్కి అఖండ విజయంతో గెలిపిస్తారనేసి, సైకిల్ గుర్తును ఓడిస్తారనేసి, చంద్రబాబు పాలనకు స్వస్తి ఇంక మీద రానియకుండా చేయాలనేసి, చంద్రబాబును కుప్పంలో కూడా చిత్తు చిత్తుగా ఓడించేదానికి అక్కడ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మేమైతే నిజంగా అడుగడుగునా కూడా ముస్లిం సోదరి సోదరులకు ఎల్లవేళలా అండగా ఉంటామని, జగన్మోహన్ రెడ్డి అనుకుని పూర్తిగా సహకరిస్తారనేసి, విజయానంద రెడ్డి గారు నేను కూడా ముస్లిమ్స్ తోడు వెంటే ఉంటామనేసి, మీ హక్కులను మేము కాపాడుకుంటామని ఇందు మూలకంగా మీకు తెలియజేసుకుంటున్నాం. జై జగన్, జై జగన్.